ధనరాశులు ఎలా ఉంటాయి? రిచెస్. మనం చాలాసార్లు అనుకుంటాం, బాగా డబ్బు సంపాదించిన తర్వాత అప్పుడు ఫలాంది చేస్తాను అనుకుంటాం మనం. కొంతమంది అనుకుంటారు బాగా డబ్బు సంపాదించిన తర్వాత అప్పుడు దేవుడి సేవ చేయాలనుకుంటారు. బాగా డబ్బు సంపాదించిన తర్వాత ఏమనిపిస్తుంది తెలుసా నీకు? ఇంకా బాగా డబ్బు సంపా డబ్బు సంపాదించాలనిపిస్తుంది. అది పెప్సీ లాంటిది, దిల్ మాంగే మోర్. మళ్ళీ బాగా సంపాదించిన తర్వాత నీకేమనిపిస్తుంది అంటే ఇంకొంచెం సంపాదిస్తే బాగుండు అనిపిస్తుంది. నువ్వు ఎప్పటికీ దేవుడిని సర్వ్ చేయలేవు, దేవుడి దగ్గరికి రాలేవు. యేసు ప్రభు వారు చాలా అద్భుతమైన మాట చెప్పాడు, ఒకడు ధనానికి దేవుడికి దాసుడిగా ఉండలేడు, ఇంపాసిబుల్. సొలొమోను జీవితం దాన్ని యాక్చువల్గా నిరూపించింది. అంతేకాదు, సొలొమోను లగ్జరీస్కి అలవాటు పడ్డాడు. లగ్జూరియస్ లైఫ్, విలాసం అంటే ఏంటో ఇంకా అతన్ని అడిగి తెలుసుకోవాలి. ముఖేష్ అంబానీ ఆయనకు టెన్ పర్సెంట్ దగ్గరికి కూడా రాడు. ముఖేష్ అంబానీ వాళ్ళ ఆవిడకి హెలికాప్టర్ కొనిచ్చాడు బర్త్డేకి. One not one storied building కొనిచ్చాడు. ఆ బిల్డింగ్ పైన హెలికాప్టర్ దిగుతుంది. ముఖేష్ అంబానీ పనికిరాడు ఆయన దగ్గర, టెన్ పర్సెంట్ కూడా రాడు. విలాస అంటే ఏంటో సోలమన్కి బాగా తెలుసు. సోలమన్ని చూడ్డానికి వచ్చిన గర్ల్ ఫ్రెండ్స్ కొన్ని బుట్టలు బుట్టలు సంచులు సంచులు బంగారం తీసుకొచ్చేవాళ్ళు ఆయన దగ్గరికి. అది జనరల్గా మన గర్ల్ ఫ్రెండ్స్ మన జోబు ఖాళీ చేస్తారు.